CTV.
Railway శాఖ ఆధ్వర్యంలో చేపడుతున్న అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయని జిల్లా కలెక్టర్ హేమంత్ బోర్కుడే తెలిపారు. సోమవారం కాగజ్ నగర్లో అండర్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవ కార్యక్రమం పీఎం నరేంద్ర మోడీ ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. రైల్వే అభివృద్ధి పనులు వడివడిగా కొనసాగడం హర్షణీయమన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ పీఎం మోడీ సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని రైల్వే స్టేషన్లను ఆధునికీకరణ చేస్తుండడం తెలిపారు. జిల్లా ZP incharge chairman Koneru Krishnarao మాట్లాడుతూ కాగజ్నగర్ రైల్వే స్టేషన్లో పెండింగ్ సమస్యలు ఉన్నట్టు వీటిని పరిష్కరించేందుకు అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. మూడవ ప్లాట్ఫామ్ నిర్మాణం పనులు అసంపూర్తిగా ఉన్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో Additional Divisional Signal and Telecommunication Engineer Sai Kiran, Chief Commercial Inspector Kailash, Senior Section Engineer Om Prakash, Bhaskar, Raviprasad, Santosh Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు వక్తృత్వ పోటీల్లో గెలుపొందిన చిన్నారులకు బహుమతులు అందజేశారు.
ఇండియన్ రైల్వేస్కి రైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేషన్ కోసం మనం ఈరోజు అందరూ వచ్చారు. దాంట్లో తెలంగాణలో 5.071 crore and 40 స్టేషన్స్కి డెవలప్మెంట్ కోసం మనం ఇవ్వడం, అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు. దాంట్లో total 1500 rail flyover slash underpass ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఇనాగ్రేట్ చేస్తారు.
మనం ఈరోజు రైల్వేలో చూస్తే మరి ఒకటే రోజు మరి 554 రైల్వే స్టేషన్లు వాటిని ఆధునీకరించి, అదేవిధంగా 1500 మరి అండర్ బ్రిడ్జిలు కావచ్చు, మరి ఫ్లైఓవర్ బ్రిడ్జిలు కావచ్చు, వాటన్నింటినీ కూడా ఒకటే రోజు మరి ఇనాగ్రేషన్ చేయాలనేటువంటి ఒక కార్యక్రమం అనేది ఈ ప్రపంచంలోనే ఇప్పటి వరకు ఎక్కడా కూడా చేసి ఉండరు.
డాక్టర్ గారికి, సాయి కిరణ్ గారికి, నోడల్ ఆఫీసర్ సాయి కిరణ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన టీచర్స్, ఊరు వాళ్ళకి అందరికీ నమస్కారం. ఈరోజు మంచి మంచి రోజు. ఈరోజు ఇన్ని చాట్ల ఒక్కసారి అండర్ గ్రౌండ్ బ్రిడ్జీలు ఓపెన్ చేస్తున్నారు ప్రైమ్ మినిస్టర్ గారు. అదేవిధంగా మన దగ్గర కూడా మేము కూడా ఇప్పుడు ఒక మెమోరాండం ఇస్తున్నాను. ఇప్పుడు మన సాయి కిరణ్ గారికి, మాకు కూడా ప్లాట్ఫారం నెంబర్ 3లో బాత్రూమ్స్ లేవు. అదేవిధంగా అక్కడ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద డిజిటల్ ఇది లేదు మన ట్రైన్స్. అదేవిధంగా జనరల్ వాళ్ళకి టికెట్ల కోసం మూడో ప్లాట్ఫామ్ మీద, ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి వెళ్తున్నారు, వాళ్ళకి కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. అదొకటి. మరి ఇంకొకటి, ఏజ్డ్ ఉన్నోడు ఫస్ట్ నుంచి థర్డ్కి రావాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. లిఫ్ట్ కోసం ఒక అది కూడా అరేంజ్ చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఈ లెటర్ సాయి కిరణ్ గారికి ఇస్తున్నాం. అదేవిధంగా హైదరాబాద్ లో సికింద్రాబాద్ కూడా ఒక ఫ్యాక్స్ పెట్టాము. ఈ రోజు మనకి ఇంకా కూడా మనకు అవసరం ఉన్నది. అదేవిధంగా మనం ఇక్కడ సంజయ్ కాలనీ దగ్గర మనకు శాంక్షన్ అయింది, అది సికింద్రాబాద్ కూడా పంపించి ఈ రెండు కూడా చేస్తే మన కాగజ్ మన ఏరియాకి మంచిగా ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రైల్వే వారికి.
पहली बार भारतीय रेल के वैभव को पुनर्स्थापित करने मोदी जी द्वारा देश भर में सुविधाओं से युक्त गोमती नगर रेलवे स्टेशन का उद्घाटन, साथ ही 1500 रोड ओवर ब्रिज एवं अंडर माननीय कैबिनेट मंत्रीगण, लेफ्टिनेंट गवर्नर्स, राज्य मंत्री।
CTV.